యాదాద్రి భువనగిరి కలెక్టరేట్ ఎదుట ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం దిగివచ్చే వరకు ఉద్యమం ఆపేది లేదు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో 200 మంది రైతులం నామినేషన్ దాఖలు చేస్తామన్నారు.
కన్న తల్లి ముద్దురా, కన్న తల్లి ముద్దు. 100 నుంచి 200 మంది నామినేషన్ చేసి కాంగ్రెస్ కన్నా ఈ విధంగా బుద్ధి వచ్చినట్టు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ రైతులందరం ఏకమైనాం కనుక ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ పైన మీరు స్పష్టమైన హామీ ఇవ్వలేదు కనుక 21 నాడు ఈ నెల 21న చివరి డేట్ కనుక వేలాది మంది హైదరాబాద్కి వచ్చి పచ్చ కండువాలతో వచ్చి అక్కడనే వండుకుంటూ మాకు ఎర్రగడ్డ, యూసుఫ్గూడ, హబీబ్ నగర్, ఇక్కడ ఉన్నటువంటి షేక్పేటలో కూడా ప్రతి ఒక్కరు మా కుటుంబ సభ్యులు, బంధువులు ఉన్నారు. అక్కడ ప్రతి ఒక్క కుటుంబాలు ఉన్నారు, మాకు బలపరిచే నాయకులు ఉన్నారు, బలమైన నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అవినీతిని ఎండగట్టడానికి మేము ముందున్నాం. ట్రిపుల్ ఆర్ రైతులు కనుక పోరాటం చేస్తాం. జూబ్లీ హిల్స్ లో జరిగే ఉప ఎన్నికల్లో 200 మంది నామినేషన్ వేసి కాంగ్రెస్ కు బుద్ధి వచ్చేటట్టుగా 100 నుంచి 200 మంది నామినేషన్ చేసి కాంగ్రెస్ కన్నా ఈ విధంగా బుద్ధి వచ్చినట్టు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ రైతులందరం ఏకమైనాం కనుక ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ట్రిపుల్ ఆర్.